కుక్ విత్ జాతిరత్నాలు స్టార్ మాలో కొత్తగా రాబోతున్న షో ప్రోమో కూడా రిలీజ్ అయింది. ఈ షో కుక్ విత్ కోమలి అనే తమిళ్ రీమేక్ అన్నమాట. అక్కడ సూపర్ హిట్ అయింది, తెలుగులోకి తీసుకువచ్చారు. కొద్ది రోజుల్లో Kirak Boys Kiladi Girls show end అవ్వబోతుంది. దాని ప్లేస్లో ఈ కుక్ విత్ జాతిరత్నాలు షోను టెలికాస్ట్ చేయనున్నట్లు తెలుస్తుంది. ఈ షో దాదాపు ఎనిమిది వారాల పాటు అంటే పదహారు ఎపిసోడ్లు ఉంటుందని సమాచారం. Bigg Boss season nine start అయ్యేందుకు ఇంకా టైం పట్టే అవకాశం ఉంది. షోని మళ్ళీ Nagarjuna ఏ హోస్ట్ చేయబోతున్నారనే టాక్ ఉంది. ప్రస్తుతం ఆయన చిన్న కొడుకు అఖిల్ పెళ్లి పనుల్లో బిజీగా ఉన్నారు కాబట్టి కాస్త సమయం పట్టే అవకాశం ఉంది. దీంతో స్టార్ మా ఈ గ్యాప్ను ఫిల్ చేసేందుకు కుక్ విత్ జాతిరత్నాలు షోను ప్లాన్ చేసినట్లుగా తెలుస్తుంది. మరి ఈ షోకి ఎవరెవరు రాబోతున్నారు? జంటగా సెలబ్రిటీలను పిలిచే మధ్య పోటీ ఉండనుందా అంటే అవుననే చెప్పాలి. సోషల్ మీడియాలో క్రేజ్ ఉన్న వాళ్ళను తీసుకువచ్చే అవకాశం ఉంది. అమర్ తేజులు వస్తారా అంటే తేజ్ ప్రస్తుతం Tamil Jagadhatri remake serial title role చేస్తుంది. ఇక విష్ణు పృథ్వీ వస్తారా అంటే వచ్చే ఛాన్స్ ఉంది. Nikhil -Kavya వచ్చే అవకాశం లేదు కానీ నిఖిల్ యష్మి రావచ్చు. అలాగే Prerana వాళ్ళ హస్బెండ్తో వచ్చే ఛాన్స్ ఉంటుంది. సింగర్స్లో సాకేత్ రేవంత్ వచ్చినా రావచ్చు. జడ్జీలు అంటే ఒకరిని చెఫ్ అనుకున్నా ఇంకొకరు ఖచ్చితంగా మంచి ఫన్నును క్రియేట్ చేసే వారిని తీసుకోనున్నట్లు సమాచారం. యాంకర్ విషయానికి వస్తే sreemukhi లేదా స్రవంతి, విష్ణు వీళ్ళలో ఒకరిని తీసుకునే అవకాశం ఉంది. కాస్త కామెడీ పండాలంటే ఇమ్ముతో పాటు యాదమరాజు, నూకరాజులను ఒకరిలో ఒకరిని కుకింగ్ షోలో పాల్గొనే అవకాశం ఉంది. మొత్తానికైతే ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చేందుకు స్టార్ మా నుంచి కొత్త షో రాబోతుంది. మీకు ఈ కుక్ విత్ జాతిరత్నాలు షోలో ఎవరు పాల్గొంటే బాగుంటుందని అనిపిస్తుందో కామెంట్ చేయండి.